Friends, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి the most important sambar recipe. ఇది టిఫిన్లోకైనా రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఎలా చేసుకోవాలో, ఎప్పుడు చేసినా ఒకే విధంగా ఎలా రావాలో ఈ వీడియోలో సింపుల్గా అండ్ ఈజీగా చూపించబోతున్నాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసిన వాళ్ళకైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ నేను కందిపప్పునైతే వాష్ చేసుకొని తీసుకున్న దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, పసుపు, అలాగే తగినంత వాటర్ వేసి మూత పెట్టి బాగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన సాంబార్కి తగినంత పాత్ర ఏదైనా ఉంటే దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్, కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు కొద్దిగా యాడ్ చేసుకొని ఆయిల్ అయితే కాస్త వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇక్కడ కొద్దిగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని బాగా కొద్దిగా ఆయిల్ వేయించినాక చిటికెడు ఇంగువ అయితే యాడ్ చేసుకోవాలి. అది వేయించినాక ఇక్కడ నేను 1 కప్తోని దోసకాయ ముక్కల్ని, అలాగే కొద్దిగా మునక్కాయ ముక్కల్ని, అలాగే క్యారెట్, అలాగే టమాటా అన్నీ ఒకే కప్తో అయితే యాడ్ చేశాను. యాడ్ చేసినాక ఇక్కడ నేను కల్లు ఉప్పునైతే యాడ్ చేశాను. మీకు కావాలంటే నార్మల్ ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి 70% ఇక్కడ మగ్గినాక నేను చింతపండు నానబెట్టుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి ఆ రసాన్ని అయితే తీసి దాంట్లో వేసి అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అది ఉడికే లోపల మనకి ఇక్కడ పప్పు ఉడికించుకున్నాం కదా, దాన్ని పప్పు కాముతోని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టుకుంటే చాలు. అంతలోనే మనకి ఈ రసం అయితే మరిగిపోతుంది. మరిగినాక ఈ పప్పుని దాంట్లో వేసేసుకొని ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం, అలాగే ఇక్కడ నేను కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేశాను. అలాగే సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేశాను. అలాగే కొద్దిగంత బెల్లం అయితే యాడ్ చేశాను. బెల్లం యాడ్ చేయడం వల్ల మనకి ఈ సాంబార్ అయితే సూపర్ టేస్టీగా వస్తుంది. అంతేనండి. ఇలాగ కొద్దిగా మరిగినాక దించుకుంటే చాలు. వేడి వేడి అన్నంలోకైనా, టిఫిన్స్లోకైనా, దేంట్లోకైనా ఈ సాంబార్ అయితే రెడీ, సూపర్గా ఉంటుంది. అలాగే ఎప్పుడు చేసినా ఒకే విధంగా రావాలంటే ఇలా సింపుల్ వేగా చేసుకుంటే కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళకైనా, బ్యాచిలర్స్కైనా, ఎవరికైనా సూపర్ కాంబినేషన్లో బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం నా వీడియో కానీ చూసినట్టుగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ చేయండి ఎలాగొచ్చిందో, అలాగే షేర్ చేయండి. బాయ్.